Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఈరోజు మన ఛానల్లో పెరుగుతో రెండు రకాల కమ్మటి పచ్చళ్ళు. ముందుగా పెరుగుతో పొట్లకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం.
పొట్లకాయ అనగానే పారిపోయే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినాలంటే ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఫేవరెట్ డిష్ అయిపోవాల్సిందే. అంతేకాదండి, హెల్త్ పరంగా పొట్లకాయ చాలా మంచిది. మరి ఇంత టేస్టీగా చేశారంటే పిల్లలు, పెద్దవారు ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీ పొట్లకాయ పెరుగు పచ్చడిని నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. దీనికోసం ఇక్కడ లేతగా ఫ్రెష్గా ఉన్న పొట్లకాయలను తీసుకోవాలి. ఈ పొట్లకాయలు వచ్చి పావు కేజీ వరకు ఉన్నాయి, కానీ ఇందులోకించి నేను ఒక పొట్లకాయను మాత్రమే పెరుగు పచ్చడికి వాడుతున్నాను. మిగతా పొట్లకాయలతో నేను కర్రీ చేస్తాను. పొట్లకాయను నీళ్ళతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి just one tablespoon oil వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత చిన్న పచ్చి కొబ్బరి ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసి ఓ ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తేనే పచ్చివాసన, దానికి ఉన్న జిగురు అనేది పోయి అప్పుడు ముక్కలు టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ పొట్లకాయ ముక్కలు ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేయండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, జీలకర్రను ఈ మిక్సీ జార్లోకి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను డ్రై రోస్ట్ చేయకుండా డైరెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఆవాలను వేసిన తర్వాత ఒకసారి కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న ఒక అరకప్పు వరకు పెరుగు తీసుకోవాలి. అయితే మనము ఒక కప్పు పొట్లకాయ ముక్కలు తీసుకుంటే అరకప్పు పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఈ అరకప్పు పెరుగును ఇందులో నుంచి కొంచెం కొంచెం పెరుగును మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేసిన ఆవాలు పూర్తిగా నలిగిపోవాలంటే దీంట్లో వాటర్ కాకుండా ఇలా పెరుగు వేస్తేనే నలిగిపోతాయి, మనకి ఇలా పేస్ట్లా రావాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను ఇందులోకి వేసి పూర్తిగా కలిసేలా కలిపేసుకోవాలి. పొట్లకాయ ముక్కలను ఆయిల్లో ఫ్రై చేస్తేనే అసలైన టేస్ట్ ఉంటుందండి. కొంతమంది గ్రైండ్ చేసి వేస్తారు, కానీ అలా కన్నా ఇలా చేయడమే చాలా బాగుంటుంది. ఓసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. తర్వాత మిగిలిన పక్కకు పెట్టుకున్న పెరుగును కూడా ఇందులోకి వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ లూజ్గా ఉండకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోండి. ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని ఒక నిమిషం పాటు ఈ తాలింపును ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిటికెడంత పసుపు వేసుకొని కలిపేసేయండి. ఇవన్నీ పూర్తిగా ఫ్రై అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరను వేసి ఓసారి ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ తాలింపు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మనం రెడీగా ఉంచుకున్న పొట్లకాయ పచ్చడిలో వేసి కలిపేసేయండి. ఈ తాలింపు అంతా పెరుగు పచ్చడిలో కలిసేలా కలిపేసేయండి. అంతేనండి, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో చేశారంటే మీ ఇంట్లో పిల్లలు ప్రతిసారి పొట్లకాయ పచ్చడినే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో పొట్లకాయ ముక్కలు తగులుతూ కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో వేసిన పెరుగు, ఆవాల పొడితో దీనికి అసలైన కమ్మదనం అనేది వస్తుంది. అలా అని ఆవాల పొడి ఎక్కువగా వేస్తే ఘాటుగా అవుతుంది కాబట్టి క్వాంటిటీకి తగ్గట్టు ఆవాల పొడి వేస్తేనే అసలైన టేస్ట్గా ఉంటుంది. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అన్నంలోకే కాకుండా చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన పచ్చిమిర్చి పెరుగు పచ్చడి. పచ్చిమిర్చితో చేసిన ఈ పెరుగు పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవారే కాదండి, పిల్లలు కూడా ఈ పెరుగు పచ్చడితో కంచాలు కంచాలు లాగిస్తారు. అంత టేస్టీగా ఉండే ఈ పచ్చిమిర్చి పెరుగు పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను ఒక ఆరేడు పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి తొడిమలన్నీ తీసేసుకుంటున్నాను. తర్వాత ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత లోపల ఉన్న సీడ్స్ అన్నీ కంప్లీట్గా తీసేసేయాలి. ఎందుకంటే మనం తీసుకున్న మిర్చి లావుది కాదు, కొంచెం మీడియంగా ఉన్న మిర్చిని తీసుకుంటున్నాం కాబట్టి కంప్లీట్గా సీడ్స్ అన్నీ తీసేయండి, లేదంటే చాలా కారంగా ఉంటుంది. ఇలా అన్ని సీడ్స్ తీసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కంప్లీట్గా సీడ్స్ అన్నీ తీసుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి వేసి పైన చిమ్ముతాయి కాబట్టి మంటను సిమ్లో పెట్టుకొని దీనిపైన ఒక మూతేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఈ మిర్చిని మరొక వైపు టర్న్ చేస్తూ కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. మంటను సిమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మిర్చి చల్లారేలోపు మనము పెరుగును సిద్ధం చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి క్వాంటిటీకి జస్ట్ ఒక కప్పు పెరుగే సరిపోతుందండి. ఒక కప్పు పెరుగును బౌల్లో వేసి కొంచెం గిలకొట్టుకోండి. మరీ స్మూత్గా కాకుండా మరీ గడ్డలు గడ్డలుగా లేకుండా మీడియంగా గిలకొట్టుకోండి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మరీ చిక్కగా ఉండద్దు, అలానే మరీ లిక్విడ్గా ఉండద్దు. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రెండు చెంచాల ఆవ పొడిని వేసుకోవాలి.
ఆవాలను ఏ మాత్రం డ్రై రోస్ట్ చేయకుండా పచ్చి ఆవాలను మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఈ పొడిని వేసుకోండి. అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మెంతి పొడిని వేసి కలిపేసేయండి. ఇందులోకి మెయిన్ టేస్ట్ అనేది ఆవ పొడితోనే ఉంటుంది. అలానే మరీ ఆవ పొడి ఎక్కువగా వేశారంటే ఘాటు ఎక్కువగా అవుతుంది. మనం తీసుకున్న ఒక కప్పు పెరుగుకు రెండు చెంచాల ఆవ పొడి, అర చెంచా వేయించిన జీలకర్ర పొడి, అర చెంచా మెంతి పొడిని వేసుకోవాలి. ఇవన్నిటిని కలిపేసిన తర్వాత మనం నూనెలో వేయించుకున్న పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులోకి వేసేసుకోండి. వేసిన తర్వాత కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో కొంచెం ఇలా నలగొట్టండి. అలా అయితే పచ్చిమిర్చిలోని కారము పెరుగుకు వస్తుంది, పెరుగులోని పులుపు అనేది పచ్చిమిర్చికి వస్తుంది. అప్పుడే పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొన్ని కరివేపాకు ఆకులు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడంత పసుపు, చిటికెడంత ఇంగువ వేసి తాలింపును వేయించుకోవాలి. తాలింపు కొద్దిగా చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసి కలిపేసేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పచ్చిమిర్చి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఒక ప్రిపేర్ చేసిన ఒక గంట తర్వాత తినండి. అలా అయితేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా పెరుగులో ఊరి అవి కారం లేకుండా మెత్తగా బాగుంటాయి. కాబట్టి ప్రిపేర్ చేసుకున్న తర్వాత వన్ అవర్ తర్వాతనే వేడివేడి అన్నంలోకి వేసుకొని ఈ పచ్చడితో లాగించండి. అసలు పూర్తి అన్నాన్ని మొత్తం పచ్చడి వేసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటుంది ఈ పచ్చిమిర్చి పెరుగు ఆవ పచ్చడి. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.